చిన్న వయస్సు నుండే మాలిని తన తాతగారితో ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉంది. తాతగారు చిన్న గ్రామంలో పాత కథలతో, విలువలతో, ముదురు జ్ఞాపకాలతో ఒక వ్యక్తిత్వాన్ని మలచారు. మాలిని ప్రతి సాయంత్రం తాటి చెట్టుపైన ఒక దుంపపై కూర్చుని తాత చెప్పే పురాణ గాథలను వినేది. ఒక రోజు గ్రామంలోని చెరువు బావి ఎండిపోతున్న వార్త వచ్చేసరికి మాలిని తాతగారి కథల పాఠాలను గుర్తు చేసుకుని గ్రామస్తులను ఐక్యంగా కలిపింది. తాతగారి నీటి బావుల సృష్టి గురించి చెప్పిన మార్గాన్ని అనుసరించి గ్రామాన్ని పునరుద్ధరించడానికి ప్రజలంతా కలిసి పనిచేశారు. తాత తన తరం సంపదను కొత్త తరానికి ఎలా అందించాలో చూసి గర్వించారు. మాలినిని చూసి తాతగారి కళ్లలో ఆనంద బాష్పాలు రాలాయి. గ్రామం తిరిగి ఆనందాన్ని కదలించింది. మాలిని తన తాత ఇచ్చిన అనేక విలువలను తటస్థ.